హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ratna Nani YouTube channel అండి. ముందుగా కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ స్టోరేజ్ ఫుల్తో నాకైతే అసలు తలకాయ నొప్పి వచ్చేస్తుందండి. ఎన్ని వీడియోలు తీసినా అప్లోడ్ చేయడానికి, ఎడిటింగ్ చేయడానికి ఎంత ఇబ్బంది అవుతుందోనండి. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా not available అని వస్తే మళ్ళీ ఇప్పుడు ఉన్నాయన్నీ క్లియర్ చేసుకొని చేశానండి. ఇంకా అవన్నీ అయితే నేనైతే తర్వాత చెప్తానండి. మా ఇంట్లో ఎన్ని కూరలు చేసినా సరే మా పిల్లలకి నచ్చట్లేదు అనమాట. ఇంకా యూట్యూబ్లో చూసి ఇది ఒకటి చేయమన్నారు, నేనైతే ట్రై చేస్తున్నానండి. ఇక నేను చేసే వంట పేరైతే కోడిగుడ్డు ఉల్లికారం అండి. ఉల్లిగడ్డలు ఒక మూడు తీసుకున్నాను అనమాట. తర్వాత జీలకర్ర, ఎల్లుల్లిపాయలు ఒక నాలుగైదు రెబ్బలు తీసుకొని మొత్తం మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టి ఆ పేస్ట్ రెడీ చేసుకొని పెట్టుకొని ఇంకా ఒక నాలుగు ఎగ్స్ తీసుకొని ఇక ఇట్లా మన ఆమ్లెట్ లాగా వేసుకొని వాటిని పైన ఉప్పు కారం చల్లుకొని వాటిని కట్ చేసుకొని ఇంకా దాంట్లో వేసుకోవటమేనండి. మీరందరూ కూడా నా ఛానల్ని చూసి కొంచెం ఒక లైక్ చేస్తే కొంచెం నాకు కూడా కొంచెం వ్యూస్ వస్తుంటే కొంచెం ఛానల్ కూడా ముందుకెళ్ళిద్దండి. దాని ద్వారాగా నేను కొంచెం మానిటైజేషన్ చేసుకొని కొంచెం దాని నుంచి మనీ అయితే ఎర్న్ చేసుకొని ఒక మంచి ఫోన్ కొనుక్కోవాలనేది నాకు కొంచెం ఆలోచన అయితే ఉందండి. ఏంటక్క ఇంత పెద్ద ఇంట్లో ఉంటున్నావు, కనీసం ఫోన్ కూడా కొనుక్కోలేవా అని అనుకుంటారేమో. పెద్దోడికి పెద్ద సమస్యలు ఉంటాయి, చిన్నోళ్ళకి చిన్న సమస్యలు ఉంటాయండి. ఎవరి సమస్యలు వాళ్ళకే ఉంటాయి. కానీ అవన్నీ మనం ఇట్లా పైకి చెప్పలేం కదా. అందుకనే వచ్చే డబ్బులతోటి నేనైతే ఒక మంచి ఫోన్ కొనుక్కుందామని ఆలోచిస్తున్నానండి. ఇంకా ఈ కోడిగుడ్డు ఉల్లికారం అయితే చాలా టేస్టీగా ఉందండి. నేను ఏం బాగుంటుందో ఏమో అనుకున్నాను కానీ అసలు ఎంత బాగుందోనండి. ముద్ద ముద్దకే ఒక ముక్క మన చికెన్ ముక్కలాగా పెట్టుకొని తిన్నట్టుగా చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఇది ట్రై చేయండి. ఇంకా నా ఛానల్లో అయితే రోటి పచ్చళ్ళు కూడా ఉండయండి. ఒకసారి మొత్తం ఛానల్ అంతా చెక్ చేసి కొంచెం చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.